చేసి మళ్ళీ లబ్ధిదారులను ప్రకటించడం జరుగుతుంది.
సరే, అంటే ఇప్పుడు మీరు ఫస్ట్ లిస్ట్ చదివింది కదా రేషన్ కార్డు ఇది, అది ఫైనలా లేకుంటే ఇంకా మళ్ళీ దాంట్లో ఏమన్నా ఉంటుందా దాంట్లో?
ఉంటాయి బోనస్.
కొన్ని అప్లికేషన్స్ రేషన్ కార్డుకు సంబంధించింది, అది ఇంకా పరిశీలించలే. అంటే ఫైనల్ అంటే మీ సేవలు ఏదైతే అప్లై చేసినారో అది ఎనేబుల్ కాగానే అప్రూవల్ ఇచ్చేస్తారు. అది కన్ఫామ్. ఏది మన మీ సేవలు అప్లై చేసుకున్నాయి అది కూడా పరిశీలిస్తారు. ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా ఇస్తారు. ఎనేబుల్ అడిషనల్ ఏదైతే పేర్లు యాడ్ చేసేది ఉన్నది అది కూడా ఎనేబుల్ ఇస్తున్నారు ఆప్షన్. అది రాగానే అప్లికేషన్ మొత్తం తీసుకుంటున్నాం. మొత్తం బల్క్ ఒకటేసారి అప్లికేషన్స్ అన్ని తీసుకొని దాన్ని పరిశీలించి అప్రూవల్ ఇస్తాం దాన్ని.
ఇప్పుడు లైక్ ఇప్పుడు
గంగు, యాతల లక్ష్మి, ఎల్లోళ్ళ లత, ఇవి డిస్ట్రిక్ట్ సివిల్ సప్లై మీ సేవలో పెట్టుకున్నాయి సార్. ఇవి మనకు 27 తర్వాత మనకి ఇవి సర్వే అవుతాయి. వీటిపైన ఏదైనా ఫిర్యాదులు ఉంటే ఈ గ్రామ సభ తర్వాత రేషన్ కార్డులకు సంబంధించి ఇక్కడనే 3 కౌంటర్లు ఉంటాయి. దేని దానికి ఒకటి రైతు భరోసా కానీ, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులది, తర్వాత ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. ఇక్కడ 3 కౌంటర్లు ఉంటాయి. వాటికి సంబంధించి మీరు ఏదైనా ఫిర్యాదులు ఇవ్వచ్చు, మీరు ఇలా పేర్లు రాని వాళ్ళు ఫిర్యాదులు ఇవ్వచ్చు. ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారుల గురించి మనకు 2 లిస్టులు వచ్చాయి. ఒకటి భూమి లేని వారు, ఒకటి భూమి ఉన్నవారు. అయితే దీంట్లో ఒకటి
ఫ్లాట్ ఉన్న వాళ్ళ
ఇప్పుడు
భూమి అంటే కొందరికి అర్థం కాదు.
కిరాయి ఉన్నారు, భూమి లేదు. కొందరికి సొంత ఇల్లు ఉంది, పెంకుటిల్లు ఉంది, ఏసీ షీట్ మన రేకుల ఇల్లు ఉంది, పూరి గుడిసెలు కూడా మన దండాలు 1 2 ఉన్నాయి. సో వాళ్ళకి ఒకటి ఏంటంటే భూమి లేని వారి లిస్ట్ ఒకటి వచ్చింది, భూమి ఉండి కట్టుకునే వాళ్ళ లిస్ట్ ఒకటి. ఒకటి ఏంటంటే గ్రామ ప్రజలు గమనించాలా సార్, మనకి ఏ హౌసింగ్ గారు మనకు నిన్న క్లారిటీ ఇవ్వడం జరిగింది. కొంత టెక్నికల్ రీజన్స్ తోటి ఆర్సీసీ, మనకు ఆర్సీసీ స్లాబ్ ఉంటుంది కదా, బంగ్లా అంటాం కదా, ఆర్సీసీ ఉన్నవాళ్ళు రెంటు ఉన్న వాళ్ళు ఉన్నారు, ఓన్గా ఉన్న వాళ్ళు ఉన్నారు. 2-3 ఫ్యామిలీస్ ఉన్నాయి ఒక ఇంట్లో. దానికి కొంత క్లారిటీ తోటి మనకు 27 తర్వాత మనకు లబ్ధిదారులను ప్రకటిస్తారు. ఇప్పుడు వచ్చింది ఏంటంటే పూరి గుడిసె, రేకుల ఇల్లు వాళ్ళది, తర్వాత పెంకుటిల్లు ఉన్న వాళ్ళది, వీళ్ళే వచ్చినాయి. ఆర్సీసీ.
ఈ 4 పథకాల మీద ప్రజాపాలన గ్రామ సభలు నిర్వహించడం జరిగింది. మా భీంగల్ మండలంలో 4 టీములు, విలేజ్ టీంలు వేయడం జరిగింది. గ్రామ సభలు ఈ రోజుకి మూడవ రోజు. ఈరోజు పురాణిపేట గ్రామ సభలో గ్రామ సభ నిర్వహించడం జరిగింది. దీని ఉద్దేశము 4 పథకాల మీద ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్ల మీద ఆ లిస్టులు ఏదైతే వచ్చినాయో ఆ లిస్టులు చదివి వినిపించడం జరుగుతుంది గ్రామ సభలో. సో రాని వాళ్ళు ఎవరైతే ఈ లిస్టులు వచ్చిన పేర్లు మాత్రము అవి కూడా పరిశీలించి లబ్ధిదారులకు అర్హులైన వాళ్ళకి ఖచ్చితంగా ఈ స్కీములు అందజేస్తాము. ఈ రాని వాళ్ళు మాత్రం ఈ గ్రామ సభలో స్కీమ్ ఈ పథకం కింద అప్లికేషన్ తీసుకోవడం జరుగుతుంది. అవి కూడా పరిశీలించి అర్హులైన వారికి ఈ పథకాలు అందజేయడం జరుగుతుంది.